ప్రమోషన్స్ ఇది ఏ సినిమాకు అయినా ముఖ్యమే. షూటింగ్ ఎంత కష్టపడి చేసినా ప్రమోషన్స్తో ఖచ్చితంగా మూవీపై ఆడియన్స్లో బజ్ క్రియేట్ చేయాల్సిందే. అప్పుడే సినిమా అందరిలో పాతుకుపోతుందని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. దీంతో ప్రమోట్ చేసే విషయంలో మేకర్స్ ఇప్పుడు వినూత్నంగా ఆలోచిస్తున్నారని చెప్పాలి. కొత్త కొత్తగా ఆలోచిస్తూ మూవీని ప్రమోట్ చేస్తూ సందడి చేస్తున్నారు. ఇప్పుడు హిట్ మైనస్ మూడు విషయంలో కూడా అదే జరుగుతోంది. నేచురల్ స్టార్ Nani, Sailesh Kolanu కాంబినేషన్లో రూపొందిన ఆ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. వయోలెంట్ Action entertainer రానున్న మూవీపై ఇప్పటికే వేరే లెవెల్ అంచనాలు నెలకొన్నాయి. మేకర్స్ రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్, పోస్టర్స్ చూస్తుంటే సినిమాలో వయోలెన్స్ మామూలుగా లేదని క్లియర్గా తెలుస్తోంది. రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో Nani కూడా చెప్పకనే చెప్పేశారు. కాబట్టి the most వయోలెంట్గా రానున్న హిట్ మైనస్ మూడు Movie promotions ను కూడా వయోలెంట్గానే చేస్తున్నారు మేకర్స్. అందుకుగాను హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో స్పెషల్ సెట్ వేయించారు. ఓ సెట్టే కదా అనుకుంటే పొరపాటే. టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారే విధంగా సెట్ ఏర్పాటు చేశారు. సినిమాలో ఎంత వయోలెన్స్ ఉందో ఆ సెట్లోనే చూపించేశారు. మూవీ షూటింగ్లో వాడిన కత్తులు, ఆయుధాలు, తుపాకీలు, బుల్లెట్లు, పోలీస్ లాకప్ అలా అన్నీ సెట్లో ఏర్పాటు చేశారు. జైలు గదులు, పోలీస్ ఇంటరాగేషన్ రూమ్లా అలా ఒకటి కాదు, రెండు కాదు, ఆ సెట్ చూస్తే ఎవరైనా నోరెళ్లబెట్టాల్సిందే. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు, సినీ ప్రియులు అంతా షాకైపోతున్నారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ ఎంత కష్టపడిందో తెలుస్తోందని అంటున్నారు. ఓ రేంజ్లో చర్చించుకుంటున్నారు. అయితే ఆ సెట్కు వెళ్లి హిట్ మైనస్ మూడు టీంతో మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు ఇంటర్వ్యూలు తీసుకునేలా ఏర్పాట్లు చేశారు. వాళ్లు కూర్చునేందుకు సిద్ధం చేసిన కుర్చీలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మొత్తానికి హిట్ మైనస్ మూడు ప్రమోషన్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మరి మే ఒకటో తేదీన విడుదల కానున్న సినిమా ఎలాంటి హిట్ అవుతుందో వేచి చూడాలి. A lavish set backdrops have been arranged for hash hit మూడు promotional interviews. In line with the movie's theme. Hashtag Nani hashtag Sailesh Kolanu hash hit మూడు movie hashtag Tollywood tupakipak dot twitter dot com slash L M D Malkban.